తిరుమల తిరుపతి పవిత్రతను దెబ్బతీసిన దోషులను వెంటనే శిక్షించాలని రంగారెడ్డి జిల్లా BJP అధ్యక్షులు సామా రంగారెడ్డి, విశ్వ హిందూ పరిషత్ అధికార ప్రతినిధి డాక్టర్ రావినూతల శశిధర్ ఆధ్వర్యంలో కొత్తపేటలో ధర్నాతో పాటు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సామా రంగారెడ్డి, రావినూతల శశిధర్ మాట్లాడుతూ దేవాలయాల నిర్వహణ బాధ్యత ధార్మిక సంఘాలకు అప్పగించాలని డిమాండ్ చేశారు. దేవాదాయ శాఖకు వెంటనే రద్దు చేయాలని, దేవాలయాల్లోని అన్యమత ఉద్యోగులను వెంటనే తొలగించాలన్నారు. అనంతరం మానవహారం నిర్వహించి గోవిందనామాలు స్మరించారు. కార్యక్రమంలోని విశ్వ హిందూ పరిషత్ నాయకులు, పలు BJP కార్పొరేటర్లు, BJP కార్యకర్తలు పాల్గొన్నారు. శ్రీరామ్ చక్రి న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందు ముందు మీ మంచి వార్తలతోటి మీ ముందు ఉంటాం. శ్రీరామ్ చక్రి న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందు ముందు మీకు మంచి వార్తలతో మీ ముందు ఉంటాం.
జై శ్రీరామ్. ఇక్కడ జరుగుతున్న నిరసన దేని వలన అంటే తిరుమల తిరుపతి
ఏ క్షణం ఏమి జరిగినా కూడా గల్లీ నుండి ఎక్కడ హిందూ దేవి దేవతలపై ఏం జరిగినా కూడా మనం తిరగబడి కొట్లాడాల్సిన అవసరం ముందు రోజుల్లో తప్పకుండా అవసరం ఉంటుంది. కాబట్టి దానికి ప్రతి ఒక్క హిందువు కూడా సంసిద్ధమై ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై. జై.
అందరూ కలిసి దీన్ని రక్షించాలి అని తెలుపుతూ మీ అందరినీ ఈ దోషులని కఠినంగా శిక్షాలని కోరుతూ మహిళల తరపున నేను మాట్లాడుతున్నాను కాబట్టి గోవిందా గోవిందా.
కానీ ఇప్పుడు అదే ఆంధ్రప్రదేశ్ మరి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కేవలం నేను హిందూ ధర్మాన్ని రక్షిస్తాను, హిందూ ధర్మాన్ని కాపాడుతానంటే అతని మీద దాడి చేయడం జరుగుతుంది. అంటే ఎవరైతే హిందూ ధర్మం కోసం నేను ఉన్నానంటే చాలు వారి మీద దాడి చేయడం, వారిని కించపరచడం జరుగుతుంది. అంటే ఊరికి ఇది సెక్యులరిజం అంటే ఏంటంటే హిందూ ధర్మాన్ని, హిందూ దేవతలని, హిందూ ధర్మ.
జరుగుతోంది. వక్ఫ్ బోర్డు కూడా దేవాలయాల భూములను ఆక్రమించింది. మనం ఇవాళ కృష్ణ ద్వారక పోతాం, బేట్ ద్వారకాను వక్ఫ్ బోర్డు తన ప్రాపర్టీ అని క్లెయిమ్ చేసుకుంటుంది. ఎక్కడ ధైర్యం? హిందువా నిద్రలే, హిందువా మొద్దు నిద్రలే, హిందువా పురాణ సెక్యులరిజం అనేటువంటి మత్తును వదిలించుకో. స్వదేశాన్ని, స్వధర్మాన్ని, స్వసంస్కృతిని రక్షించుకోవడానికి మనకు దేవాలయం ఒక శక్తి కేంద్రం కావాలి. మన దేవాలయాలను మనం నిర్వహించుకోవాలి. మన దేవాలయాలు పూజ్య పీఠాధిపతుల ఆధ్వర్యం లోపట హిందూ సమాజం ఒక శక్తి కేంద్రంగా నిర్మాణం చేసుకుందాం అనేటువంటి ఉద్యమంలో భాగంగానే ఇవాళ ఇక్కడ మనకు వచ్చినాం.
విభాగ సంఘటన కార్యదర్శి ఏబీవీపీ శ్యామ్ కుమార్ వారిని కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏదైతే మనం ఈ తిరుమలలో జరిగినటువంటి పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదం యొక్క
మన ధర్మం మీద ఎంత క్రిస్టియన్ మతం కానీ ముస్లిం మతాలు కానీ ఎంత దాడి చేస్తుందో తెలుస్తున్నది. పాత సీఎం గారు క్రిస్టియన్ మతం, అతను చేయబట్టి ఇదంతా జరిగిందని అనుకుంటున్నాం. కాకపోతే ఇప్పుడు కొన్ని నిరసనలు తెలిసి బోలో గణేష్ మహారాజ్ కి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రాణాలైన అర్పిస్తాను.
ఉద్దేశించి మాట్లాడుతూ ఈ యొక్క నిరసన యొక్క ముఖ్య లక్ష్యాన్ని.
అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. నేను ఒక సామాన్య మహిళ నీలాగానే అందరూ ముందుకొచ్చి ఈ లడ్డూ ప్రసాదం ఎలా జరిగింది, దీని పవిత్రత ఏంటనేది మనందరికీ అందరూ కూడా దీనిలో భాగస్వాములు కండి. ఇప్పటికైనా ముందుకొచ్చి అందరూ దీంట్లో ఏమైంది ఏంటనేది తెలుసుకొని, లేదా మీరు కూడా అందరికీ భయంతో అయ్యో తిరుపతిలో కదా లడ్డు ఇలా జరిగింది, నాకెందుకు, అది మంచిది అయిన తర్వాత నేను దర్శనం చేసుకొని
వాళ్ళ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని కాపాడే కాపాడాలని, మన ధర్మాన్ని కాపాడుకోవాలని దేవాదాయ శాఖను రద్దు చేసి సనాతన ధర్మ బోర్డుని ఏర్పాటు చేసి హిందూ ధర్మకర్తలని ఫ్రీ టెంపుల్, హిందూ ధర్మకర్తలనే ఆధీనంలోనే టెంపుల్ ఉండాలని చెప్పేసి ఏదైతే వాళ్ళు సంకల్పం తీసుకురో దాన్ని పూర్తిగా సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీ మద్దతు చెప్తుంది. ఖచ్చితంగా సనాతన ధర్మాన్ని కాపాడబడితేనే ధర్మంగా కాపాడబడుతుంది, ధర్మాన్ని రక్షిస్తేనే ధర్మో రక్ష రక్ష అంటాం కాబట్టి ధర్మాన్ని కాపాడితేనే ధర్మం మరణం కాపాడుతుంది. కాబట్టి అలాంటి సిద్ధాంతాన్ని, అలాంటి నమ్మకంతో, అలాంటి విశ్వాసంతో హిందూ ధర్మం ముందుకు పోతుంది. కాబట్టి హిందూ ధర్మం ఎవరికి విరుద్ధం కాదు. ఈరోజు సెక్యులర్ ముసుగులో కేవలము ఓట్ల సంతుష్టీకరణ కోసము హిందువులను ఈరోజు బానిసలుగా చేస్తూ ఉన్నారు, హిందువుల మీద దాడులు చేస్తూ ఉన్నారు, హిందూ దేవాలయం మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా దీన్ని అరికట్టాలంటే ఖచ్చితంగా దీన్ని సనాతన ధర్మాన్ని కాపాడాలి. సనాతన ధర్మం ఆధీనంలోనే ఒక కమిటీ వేసి ఖచ్చితంగా దాన్ని ఆధ్వర్యంలో దేవదాయ దేవాదాయ శాఖ రద్దు చేసి సనాతన ధర్మ శాఖ ద్వారానే ఈరోజు హిందూ టెంపుల్ ముందుకు టెంపుల్ ముందుకు పోయే విధంగా కార్యాచరణ తీసుకోవాలని చెప్పేసి తీవ్ర సంకల్ప సంకల్పానికి పూర్తిగా భారతీయ జనతా పార్టీ మద్దతు చెప్తా ఉన్నది.
తెలంగాణ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు, శాంతియుత నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. తిరుపతి లడ్డు విషయం లోపల నెలకొన్నటువంటి వివాదం లోపల సిట్టింగ్ న్యాయమూర్తితోటి విచారణ, రోజువారీ విచారణ, కాల పరిమితితోటి కూడినటువంటి విచారణ జరిపి దోషులను కఠినంగా శిక్షించాలి. హిందూ దేవాలయాలను పూజ్య స్వామీజీలు, పీఠాధిపతుల నేతృత్వం లోపట సనాతనమైనటువంటి బోర్డులను ఏర్పాటు చేసేసి హిందువులకు అప్పగించాలి. ధార్మిక పరిషత్తు లోపట కానీ లేకపోతే బోర్డు లోపట, రాబోయే బోర్డు లోపట ఏర్పాటు చేసేటువంటి వాళ్ళు రాజకీయేతరులు ఉండాలి. హిందూ ధర్మం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వాళ్ళతోటి బోర్డులను ఏర్పాటు చేయాలి. అన్యాక్రాంతమైనటువంటి దేవాలయాల ఆస్తులను ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. దేవాలయాల లోపల అన్య మతస్థులను తొలగించాలి. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా తిరుపతి లడ్డూ విషయం బయటకు వచ్చిన తర్వాత తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని దేవాలయాల లోపల వాడుతున్న వస్తువులపైన అత్యున్నత స్థాయి అటువంటి రివ్యూ చేయాలా. ఈ రకమైనటువంటి డిమాండ్లతోటి ఫ్రీ హిందూ టెంపుల్స్ మూవ్మెంట్లో భాగంగా మేము ఈరోజు శాంతియుత నిరసనలు చేస్తూ ఉన్నాం. రాబోయే మూడు నెలల నెలల పాటు అయోధ్య తరహా ఉద్యమాన్ని చేసి అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రత్యేక చట్టం తెచ్చైనా సరే హిందూ దేవాలయాలను సనాతనమైనటువంటి బోర్డులకు అప్పగించాలనేటువంటి నినాదంతో ఈరోజు దేశవ్యాప్త ఆందోళన కార్యక్రమాల్లో మేము ప్రారంభించడం జరిగింది.